పేదరికం నుండి నిర్మూలనట. సో దేశంలో మనం సంతోషపడే వార్త ఒకటిది. క్రమక్రమంగా భారతదేశంలో పేదరిక నిర్మూలన జరుగుతోంది అనే వార్తలు నిజంగా పొద్దుగా లేవగానే ఈ వార్తనే నాకు బాగా మంచిగా అనిపించింది. పేదరికం నుంచి 26.9 కోట్ల మంది ఇప్పటికైతే బయటపడ్డారట. అంటే మనకు కనబడుతురు కదా ఆడ ఈడ పేదోళ్ళు ఆడుకునేటోళ్ళు అని మీరు అంటుండొచ్చు. కాకపోతే గతంతో పోలిస్తే కొంత వ్యత్యాసం అనేది తగ్గుతుంది అన్నట్టు దానికి సంబంధించిన వార్త ఇది. దేశంలో 11 ఏళ్లలో 27% నుంచి 5%కు తగ్గిన పేదరికం. సో పట్టణ గ్రామీణ ప్రాంతాల్లోనూ తగ్గుముఖం వరల్డ్ బ్యాంక్ విడుదల చేసిన డేటాలో వెల్లడి. సో పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో కూడా తగ్గుతుందట. ఈ 11 ఏళ్లలో 27% నుంచి 5% తగ్గిన పేదరికం. అసలు ఇప్పుడే లెక్కలు ఎందుకు వచ్చినాయి? సో ఇక్కడ ఒక అనుమానం జరగచ్చు. 11 ఏళ్ల నరేంద్ర మోడీ పాలన అని చెప్పేసి ఏదైతే ప్రచారం జరుగుతుందో సక్సెస్ఫుల్గా, మరి ఇది 11 ఏళ్ళకి సంబంధించిన నివేదికనే బయటకు వచ్చింది. సో దీనివల్ల ఏమైనా జరిగిందని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. భారతదేశంలో 26.9 కోట్ల మంది ప్రజలు పేదరికం నుంచి బయటపడ్డారు. 11 ఏళ్లలో 27% నుంచి 5%కి పేదరికం తగ్గుముఖం పట్టినట్టు ప్రపంచ బ్యాంకు తాజాగా విడుదల చేసిన డేటా స్పష్టం చేసింది. మల్టీ డైమెన్షనల్ poverty ని తగ్గించడంలో భారతదేశం అద్భుతమైన పురోగతిని సాధించిందని తెలిపింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఒకసారి చూద్దాం మనం. నిజంగా ఇట్లా పేదరికం తగ్గితే అందరం కూడా సంతోషపడేదే. పేదరికాన్ని తగ్గించడంలో భారత్ కీలక ముందడుగైతే వేసింది. 11 ఏళ్లలో 26.9 కోట్ల మంది పౌరులను పేదరికం నుంచి విముక్తులను చేసింది. ఈ కాలంలో దేశంలోని పేదరికం 27.1% నుంచి 5.3%కి పోయిందని ప్రపంచ బ్యాంక్ నివేదిక వెల్లడించింది. ఇండియాలో 2011 ఏళ్లలో ఇంత తగ్గిపోతే మరి ఇంకొక 4-5 ఏళ్లలో ఇవి తగ్గిపోవాలి కదా, మొత్తం పేదరికం పోవాలి మరి భారతదేశంలో. ఏమైతే చూద్దాం. ఇండియాలో 2011-2012లో 27.1%గా ఉన్న పేదరికం 2022-23లో 5.3% తగ్గిందని తెలిపింది. 2022-23లో భారతదేశంలో దాదాపు 7.5 కోట్ల మంది తీవ్ర పేదరికంలో జీవించారని, 2011-12లో ఈ జనాభా 34.4 కోట్లుగా ఉండేదని పేర్కొంది. 2011-12లో భారతదేశంలో తీవ్ర పేదరికంలో 65% ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, బీహార్, పశ్చిమ బెంగాల్, మధ్యప్రదేశ్ ప్రజలు ఉండేవారని పేర్కొంది. కానీ 2022-23 నాటికి అక్కడి పరిస్థితులు మెరుగయ్యి చాలామంది పేదరికం నుంచి బయటపడ్డారని చెప్పింది. పట్టణాల్లో, గ్రామాలలోనూ తగ్గుముఖం పడుతుందట. సో దానికి సంబంధించిన సమీకరణాలు లెక్కలైతే ఇక్కడ ఉన్నాయి. సో మొత్తానికి ఏంది, ఈ సందర్భంగా పేదరికం నుండి ప్రజల ఉద్ధరణకు కేంద్రం తీసుకున్న మార్గదర్శకాల చర్యలను, సాధికారత, మౌలిక సదుపాయాలను ప్రధాని మోడీ హైలైట్ చేశారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ప్రధానమంత్రి ఉజ్వల యోజన, జన్ధన్ యోజన, ఆయుష్మాన్ భారత్ వంటి కార్యక్రమాలు గృహ నిర్మాణం, వంట ఇంధనం, బ్యాంకింగ్, ఆరోగ్య సంరక్షణకు ప్రాధాన్యత పెంచామని సోషల్ మీడియాలో చెప్పుకొచ్చారు. మొత్తంగా భారతదేశంలో పేదరికం నిర్మూలన జరుగుతోంది. 11 ఏళ్లలో 27% నుంచి 5%కి తగ్గిందని చెప్పేసి అయితే ఒక వార్త అయితే ఉంది. మరి అది దాని నిజానిజాల జోలికైతే మనం పోతలేము. ఇప్పుడైతే వరల్డ్ బ్యాంక్